సిల్క్ స్మిత కళ్ళతో పర్ఫామ్ చేసి కళ్ళతో మత్తెక్కించే item girl, heroine, vamp characters చేసే ఆర్టిస్ట్. ఈవిడ మరణం వెనుక కుట్ర గురించి చాలా తక్కువ మందికి తెలుసు. రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూస్లో తన తమ్ముడు ఘోష అంతా వెళ్ళబుచ్చుకున్నాడు. అప్పట్లోనే మా అక్కకి 30 కోట్ల ఆస్తి, సినిమాలు కూడా నిర్మించింది, డబ్బంతా పోగొట్టుకుంది. పోగొట్టుకున్నా సరే అప్పటికే 20 కోట్ల ఆస్తి తన దగ్గర ఉంది. తనని బలవంత పెట్టి బ్లూ ఫిలిమ్స్ వరకు తీసుకెళ్లాడు రాధాకృష్ణ అనే వ్యక్తి. ఈ రాధాకృష్ణ అనే వ్యక్తి విశాఖపట్నంకి చెందిన ఒక ఆర్ఎంపీ డాక్టర్. తన దగ్గర ఉన్న డబ్బు చూసి, తను ఒంటరిగా ఉండడం చూసి తనకి దగ్గరయ్యాడు. దగ్గరయ్యి ఆ డబ్బు కాజేశాడు. విలువైన డాక్యుమెంట్స్ అన్నీ తనకి మందు అలవాటు చేసి తన పేరు మీద రాపించుకున్నాడు. ఇల్లు కనీసం అడుగు స్థలం కూడా లేకుండా అన్నీ తన పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకున్న తర్వాత తన భార్యని, తన ముగ్గురు పిల్లల్ని తీసుకొచ్చి మా అక్క ఇంట్లోనే పెట్టేశాడు. మా అక్క షాక్ అయిపోయి, అదేంటి రాధాకృష్ణ, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా, ఏంటి నీ ఫ్యామిలీని తీసుకొచ్చావు అని అడిగింది. ఇక అక్కడి నుంచి వాదన మొదలై అది గొడవలకు దారితీసి బెల్ట్తో కొట్టడము, బలవంతంగా మందు తాగించి వేరే వ్యక్తుల్ని ఇంటికి తీసుకురావడము, సిల్క్ స్మితతో గడిపించడము ఇలాంటివి చేసేవాడు ఈ రాధాకృష్ణ అనే దరిద్రుడు. చివరికి ఆవిడ సినిమాల్లో చెయ్యలేకపోయే పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి వచ్చినా కూడా బ్లూ ఫిలిమ్స్కి డేట్స్ తీసుకునేవాడు. అంటే తను ఏ గ్రేడ్ ఫిలిమ్స్ చేసేటప్పుడు కూడా తన రెమ్యూనరేషన్ ఎంత, బ్యాంక్ అకౌంట్స్, చెక్కులు ఇదంతా కూడా పర్సనల్గా ఈ రాధాకృష్ణ అనే ఆర్ఎంపీ డాక్టరే చూసుకునేవాడు. కట్ చేసి అంత ఆస్తులంతా లాగేసుకున్న తర్వాత కూడా చిట్ట చివరికి చనిపోయే ముందు రోజు వరకు కూడా అన్నీ ఈ రాధాకృష్ణే చూసుకున్నాడు. ఆవిడకి అర్థమైపోయింది, ఇంకా నా జీవితం ఇంతే, నాకు దెబ్బలు పీడించుకు తినడము తప్ప నాకు సుఖమంటూ ఉండదు. నేను అందరినీ నమ్మి మోసపోయినట్టుగానే ఈ రాధాకృష్ణను కూడా నమ్మాను. చివరికి సిల్క్ స్మిత వాల్యూ ఎంత అంటే, సిల్క్ స్మితకి కొడుకు వరస అయిన ఈ రాధాకృష్ణ కొడుకు కూడా పక్కలోకి వస్తావా, నువ్వు ఐటమే కదా అని తల్లి వరస అయిన సిల్క్ స్మితని అడిగాడంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి బాధలన్నీ దిగమింగుకొని తట్టుకోలేక సూసైడ్ లెటర్ రాసి మరణించింది.
కానీ సిల్క్ స్మిత తమ్ముడు మాత్రం ఆవిడ సూసైడ్ చేసుకోలేదు, ఈ రాధాకృష్ణ ఫ్యామిలీనే కావాలనే కుట్ర చేసి అలా సూసైడ్ లాగా చేశారు. ఆ లెటర్లు అవి డాక్యుమెంట్స్ వీటన్నిటి గురించి మా అక్క మాతో ఎప్పుడూ చెప్పలేదు, మాకు అసలు చదువు కూడా లేదు, ఇదంతా కుట్ర, మాకు ఎలాంటి సపోర్ట్ లేదు కాబట్టి మేము అప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎవరిని కన్సల్ట్ అవ్వలేదు అని చెప్పాడు. చివరికి సిల్క్ స్మిత చనిపోయినప్పుడు సినిమా వాళ్ళు కూడా ఎవరు రాలేదు. ఒక యాక్షన్ కింగ్ అర్జున్ మాత్రమే వచ్చాడు. అది కూడా ఎందుకు వచ్చాడంటే, గతంలో ఒక షూటింగ్లో భాగంగా నా బతుక్కి నాకెవరూ లేరు, నా శవాన్ని చూడటానికి కూడా ఎవరు రారు అర్జున్ అని అర్జున్తో చెప్పినప్పుడు, చీచి అదేం మాటలు, కనీసం శవాన్ని చూడకుండా ఎవరుంటారు, అలా ఏం మాట్లాడొద్దు, నీకెందుకు నేనున్నాను కదా ఒక మంచి ఫ్రెండ్ లాగా అని అర్జున్ అప్పట్లో చెప్పాడనమాట. అది ఆ సందర్భం జరిగిన తర్వాత కొంతకాలానికి సిల్క్ స్మిత అది సంగతి. అందుకని ఆ మాట కోసం అర్జున్ గారు తన దహన సంస్కారాలకి వచ్చాడు. మొత్తానికి సిల్క్ స్మిత జీవితం ఇది, తన తమ్ముడి బాధ ఇది.